భూకుంభకోణం జరిగిందని దాన్ని మీడియా ముందట మాట్లాడడం కేటీఆర్, నీకేమన్నా సిగ్గుందా అని అడుగుతున్నా. ఐదు లక్షల కుంభ ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణం జరిగిందంటే అసలు ఈ ప్రజలు నమ్ముతారా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమ్ముతారా? అరే దోపిడీ చేసిందంతా పదేళ్లలో భూమి లేకుండా చేసింది మీరు. ఇండస్ట్రీ వాళ్లకు, కంపెనీల వాళ్లకు, పరిశ్రమల వాళ్లకు అంత బడాబాబులకే ఇచ్చిండ్రు కదా, భూములన్నీ దారదత్తం చేసిండ్రు కదా, వందల కోట్లు వేల కోట్లు వాళ్ళ దగ్గర తీసుకొని మీ బినామీ పేర్ల మీద కంపెనీలను పెట్టుకొని, మీ బినామీ పేర్ల మీద పరిశ్రమలను పెట్టుకొని, మీ బినామీ పేర్ల మీద ఇండస్ట్రీలను పెట్టుకొని మీ సామాజిక వర్గానికే ఇచ్చుకున్నారు కదా మీరు. మరి మళ్ళా మా ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడమేంది? ఐద తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమిని గుంజుకొని, దళితులకు ఇచ్చిన భూములను గుంజుకొని, ఆదివాసీలకు గిరిజనులకు ఇచ్చిన భూములను గుంజుకొని మీరు మీ బినామీ పేర్ల మీద ఉన్నటువంటి కంపెనీలకు దారదత్తం చేశారు, ఇండస్ట్రీలకు దారదత్తం చేశారు, పరిశ్రమలకు దారదత్తం చేశారు. వీళ్ళంతా ఎవరు? బడాబాబులు, భూస్వాములు, మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్లకు ఒక లక్ష రూపాయలు అక్కడ విలువ ఉంటే ఐదు వేలకు ఇచ్చారు మీరు, ఐదు వేలకు ఇచ్చారు మీరు. ఒక దాదాపు వెయ్యి కోట్ల భూమిని యాభై కోట్లకు ఇచ్చారు మీరు. దీన్నే దారదత్తం అంటారు. ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమిని తెలంగాణలో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమిని మీరు గుంజుకొని తెలంగాణ ప్రజల దగ్గర ఉన్నటువంటి, తెలంగాణ రైతుల దగ్గర ఉన్నటువంటి సాదా బైనామాల భూమి, తెలంగాణ ప్రజల దగ్గర భూములు గుంజుకొని మీరు కంపెనీల పేరు మీద, మీ బినామీ పేర్ల మీద చేసుకున్నది వాస్తవం కాదా?